Hi friends, welcome to me Visalakshi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మన ఎస్వి హోమ్ ఫుడ్స్లో ఇన్స్టెంట్గా కొబ్బరి శనగపప్పు చట్నీ పొడితో వచ్చేసానండి. ఇప్పుడు ఈ చట్నీ పొడిని నేను ప్యాక్ చేయడం స్టార్ట్ చేసేసానండి. ఈ చట్నీ పొడిలో నేను ఏమేమి యూజ్ చేశానో మీకు చెప్తానండి. ఈలోపు మీరేం చేయాలి, ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్స్టెంట్ కొబ్బరి శనగపప్పు చట్నీ పొడిలో నేను ఎండు కొబ్బరి, వేపిన శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ యూస్ చేశానండి. నేను వెల్లుల్లిపాయ కానీ ఆయిల్ కానీ ఇందులో యూస్ చేయలేదండి. ఈ చట్నీ మనం ఏ టిఫిన్లోకి వేసుకుని తిన్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. దీన్ని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం వాటర్ మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ ఇన్స్టెంట్ కొబ్బరి శనగపప్పు చట్నీ పొడి మీలో ఎవరికైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. మన ఎస్వి హోమ్ ఫుడ్స్లో ఇంకా మంచి మంచి హెల్దీ ప్రొడక్ట్స్ అన్నీ ఉన్నాయండి. అవి ముందు ముందు వీడియోల్లో వస్తూ ఉంటాయి. కాబట్టి మన ఛానల్ని ఎక్కడ మిస్ కాకుండా ఫాలో అవుతూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి ఇన్స్టెంట్ కొబ్బరి శనగపప్పు చట్నీ పొడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Me Visalakshi.